Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, welcome to Suman TV. నేను శివరాజ్ శంకర్. సుగుణ సైన్స్ అకాడమీ ద్వారా విజ్ఞాన శాస్త్రంలో ఎన్నో సేవలు అందించారు విజ్ఞాన మిత్ర డాక్టర్ చివుకుల సాంబశివరావు గారు. డాక్టర్ చివుకుల హనుమంతరావు గారి వారసత్వాన్ని ఆయన కంటిన్యూ చేస్తూ వాళ్ళ నాన్నగారు సైంటిస్ట్, ఈయన కూడా సైంటిస్ట్ గా ఎన్నో సేవలు అందించారు. అయితే ముఖ్యంగా విద్యార్థులు, రైతులకి సంబంధించి ఆయన ఎన్నో ఇన్నోవేషన్స్ చేశారు. గతంలో మనం ఈ విద్యార్థులకి సంబంధించి అదేవిధంగా రైతులకు సంబంధించి ఒక రెండు Experiments అయితే చేయడం జరిగింది. మన వ్యూవర్స్ నుంచి we got very good applause ఆ రెండు Experiments కి. అయితే ఈ సిరీస్ లో భాగంగా మనం మరికొన్ని Experiments డాక్టర్ చివుకుల సాంబశివరావు గారి ద్వారా మనం ఈ రోజు తెలుసుకోబోతున్నాం. అవేంటో ఆయన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం డాక్టర్ చివుకుల సాంబశివరావు గారు.
సార్ నమస్తే అండి.
సార్, లాస్ట్ టైం మనం ఒక రెండు Experiments చేసాం.
సార్
ఆడియన్స్ నుంచి మంచి అప్లాజ్ వచ్చింది. ముఖ్యంగా మీరు ఎప్పుడు స్కూల్ స్టూడెంట్స్ తో చేస్తున్నారు.
thank you sir. Thank
మీ ప్రతి ఎక్స్పెరిమెంట్ లో విద్యార్థులు ఇలా ఇన్వాల్వ్ చేయడం నిజంగా చాలా బాగా అనిపించింది. చాలా మంది వ్యూవర్స్ కూడా చెప్పిన పరిస్థితి.
sir.
So ఈ రోజు కూడా ఎక్స్పెరిమెంట్ పిల్లలతోనే చేశాను, నిజంగా చాలా ఆనందంగా ఉంది. అయితే ఈ రోజు ఎక్స్పెరిమెంట్ లోకి మనం వెళ్ళబోయే ముందు పిల్లలు ఇద్దరు ఇంట్రడక్షన్ ఒకసారి చూసుకుందాం. తల్లి, మీ పేరు, ఊరు అండ్ మీరు చదివే పాఠశాల చెప్పండి.
Namaste, my name is Nagasuma. I am studying 8th class, Katuri Public School, Lalpuram, Guntur.
Namaste, my name is Sahista Parveen. I'm studying 9th class in Katuri Public School, Lalpuram, Guntur.
Yeah, very good. ఆ గుంటూరు నుంచి మనకి ఇద్దరు విద్యార్థులు సుగుణ సైన్స్ అకాడమీ విద్యార్థులు వచ్చారు. రైట్, ఈ రోజు ఎక్స్పెరిమెంట్ ఏంటి తల్లి?
Kisan ki Raksha.
Kisan కి రక్ష అంటే రైతులకు సంబంధించి. ఇది ఏంటి, దేనికి ఉపయోగపడుతుంది, ఎలా ఉపయోగిస్తారు చెప్పండి.
So, generally while farmers are harvesting, they'll sit down and they'll mow the grass.
Okay.
They don't know from which directions the snake will come. So, in those cases, this device is very helpful. If we insert this device in the grass or in the soil, it will generate vibrations.
Yeah.
When the snake is passing by near, it will generate vibrations and the snake can sense the vibrations and it will change its directions. In this way, the farmer can be protected.
సాయిస్తో మనకి ఏం చెప్తుందంటే, ఏదైతే ఆ పొలాల్లో రైతులు పంట కోస్తూ ఉంటారు, పంట కోస్తున్న సమయంలో ఎటువైపు నుంచి మనకి పాములు వస్తాయో తెలియదు. ఆ మనకి పంట అడుగులు కోస్తున్నప్పుడు ఆ చేతి దగ్గరే ఉంటాయి, వాళ్ళు తప్పించుకునే ఆ సిచ్యువేషన్ కూడా ఉండదు. ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో ఆ పాము కాటేస్తుంది. సో ఇది మనకి ఎలా ఉపయోగపడుతుంది, రైతులకి ఇది ఎలా యూజ్ చేయాలి, ఇందులో వాడిన కాంపోనెంట్స్ ఏంటి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
Yes.
First, we have to insert the vibrating motor at the end of the pipe, and the other end of the pipe we have to fix it the plastic funnel. Now we have to fix it the place the foam sheet in the plastic funnel.
Yeah, okay.
Now we have to fix the LED bulbs, solar panels to it. Now we have to install batteries, wires to this further. We have to install the switches to these two switches. One is for bulb and one is for battery.
Battery, okay, nice. Then దీన్ని, ఈ డివైస్ని ఎక్కడైతే పంట కోస్తారో అక్కడ ఫిక్స్ చేస్తారు ఇట్లా, అంతేనా? ఫిక్స్ చేస్తారు. అది ఫిక్స్ చేసినప్పుడు ఏదైతే దీని నుంచి మనకి వైబ్రేషన్స్ వస్తుంది, ఈ వైబ్రేషన్స్ రావడం ఒకసారి స్విచ్ ఆన్ చేయండి. ఏ స్విచ్ వైబ్రేషన్స్ మనకి ఆన్ చేస్తుంది. సో ఇది ఏదైతే పంట కోసేటప్పుడు పంట కోసే దగ్గర దీన్ని ఇలా ఫిక్స్ చేసినప్పుడు ఇది చాలా షార్ప్గా ఉంటుంది, మనకి పంట నేలలో దిగుతుంది. ఈ వైబ్రేషన్స్ ఏదైతే ముఖ్యంగా మనకి ఈ పాములు ఏవైతే ఉన్నాయో అవి వినికిడి వాటికి వైబ్రేషన్స్ ద్వారా, ఎత్తులో భూమిలో వచ్చే వైబ్రేషన్స్ ద్వారానే వాటి డైరెక్షన్ మార్చుకుంటూ ఉంటాయి. అయితే ఇక్కడ నుంచి వైబ్రేషన్ వస్తుంటే పాములు ఆ దరిదాపుల్లోకి కూడా రావు. దాదాపు చుట్టుపక్కల 20-30 అడుగుల వరకు ఈ వైబ్రేషన్స్ వెళ్తూ ఉంటాయి.
ఇది సోలార్ ప్యానల్ మనకి ఎనీ టైం యూటిలైజ్ చేసుకోవచ్చు. బ్యాటరీస్ అన్ని కల్లా కొంతవరకు కొంత స్పాన్ వస్తాయి, తర్వాత ఆఫ్ అయిపోతుంది. సో మీకు ఇక్కడ ఎక్స్పోజ్ చేయడం కోసం మేము బ్యాటరీస్ పెట్టాం కాబట్టి నో నీడ్ that batteries, మనకి సోలార్ ప్యానల్ తోటి వర్కౌట్ అవుతుందండి. యాక్చువల్గా వైబ్రేషన్స్ వచ్చినప్పుడు మనకి స్నేక్స్ దాని డైరెక్షన్ చేంజ్ చేసుకుంటుంటాయి. సో ఇక్కడ మనకి చిన్న వైబ్రేటర్ యూటిలైజ్ చేసామండి, చిన్న చిన్న వైబ్రేటర్ ఇది. సో ఈ వైబ్రేటర్ బేస్ చేసుకున్నప్పుడు మనకి వైబ్రేషన్స్ క్రియేషన్ అవుతాయి, దాంతో స్నేక్స్ డైరెక్షన్ చేంజ్ చేసుకుంటాయి. ఈవినింగ్ ఒక 4:35 అయిపోయిన తర్వాత ఇంకా పొలంలో చివరిలో ఉంటారు పని, వదిలేసి వెళ్ళిపోవడం అంటే కష్టం.
ఎస్.
ఎందుకంటే మళ్ళీ వర్షం పడుతుందో లేకపోతే అయిపోతుంది కదా పని ఉద్దేశంతో ఇంకొక గంట పని చేస్తే సరిపోతున్న టైంలో చేయాల్సి వచ్చినప్పుడు అప్పుడు లైట్ ఫెయిల్ అవడానికి అవకాశం ఉంటుంది. ఆ లైట్ ఫెయిల్ అయినప్పుడు ఏంటంటే మళ్ళీ అప్పుడు మళ్ళీ ప్రత్యేకంగా లైట్ కోసం ఎత్తుకోకుండా ఈ స్టిక్కే మనం లైట్ ఫిక్స్ చేసేవాళ్ళం. లైట్ ఫిక్స్ చేసాం. సో వాళ్ళకి నీరే బోట్లో పెట్టుకున్నప్పుడు కొంత విజిబిలిటీ ఉంటుంది, మొత్తం డార్క్నెస్ కాబట్టి కానీ కొంతవరకు వాళ్ళ విజిబిలిటీ ఉంటుంది కాబట్టి సేఫ్ జోన్లో ఉంటుంది సార్. మనం తయారు చేస్తున్నటువంటి కిసాన్కి రక్ష ఈ ప్రాజెక్ట్ నేమండి. ఇది కంప్లీట్గా మేము అందించగలిగితే కనుక మేము 250-300 రూపాయలు ఇచ్చి ఇచ్చండి. 200.
ముఖ్యంగా రైతులు, రైతు కూలీలు తక్కువ ఎక్స్పెన్సివ్ పెట్టుకుని 200 రూపాయలు, 250 రూపాయలు అంటే చాలా తక్కువ.
ఎస్ సార్, అవును. జనరల్గా మనకి ఈ జనరల్గా ఇప్పుడు మనకి కూలీలంతా కూడా గుత్తకు వస్తున్నారండి. వచ్చేటప్పుడు వాళ్ళంటే పని చేసుకొని వెళ్ళిపోవడం తప్పితే వాళ్ళ హెల్త్ పరంగా కానివ్వండి, లేకపోతే వాళ్ళ లైఫ్ గురించి ఆలోచన చేసేవాళ్ళు తక్కువ ఉన్నారు. సో ఎవరి వాళ్ళు ఇండివిజువల్గా ఈ కిట్స్ కనుక తీసేసుకుంటే ఏ పనికి వెళ్ళినా sir, not only that paddy sir, మనకి జొన్న కానీ మొక్కజొన్న కానీ కంద ఏదైనా సరే మన భూమి దగ్గర కూర్చొని పని చేసేటప్పుడు లేకపోతే మొక్కలు నాటేటప్పుడు వెళ్ళినప్పుడు ఈ సమయంలో ప్రతి చోట కూడా ఇట్లా జరుగుతుంది సార్.
అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ thing, ఎక్కడైతే మనం అవుట్ సైడ్ ఇల్లులు ఉంటాయో అక్కడ పాములు రెగ్యులర్ గా వస్తే ఇది దాన్ని రెగ్యులర్ గా అక్కడ యూజ్ చేయొచ్చు.
అవును, చేయొచ్చు సార్. ప్లస్ ఇంకొక మీరు ఇప్పుడు ఇంకొక విషయం చెప్తారు, Not only for farmers sir, ఇది ఇంకా మనం కొంచెం ల్యాండ్ సర్వే చేసే వాళ్ళు ఉంటారు సార్.
అవును
ల్యాండ్ సర్వేస్కు చాలా ఉపయోగపడుతుంది. అట్లాగే మనకి రోడ్డు న్యూగా ఫార్మేషన్ చేసేటప్పుడు హిల్ ఏరియాలో వాటిలో కూడా మనకి ఈ పెట్టుకున్నప్పుడు సేఫ్ జోన్లో ఉంటుంది.
అవును. అంటే ముఖ్యంగా అడవుల్ని శుభ్రం చేస్తూ ఉంటారు, లేదంటే చెట్లు కొట్టేస్తూ ఉంటారు.
ఎస్ సార్, చేస్తుంటారు, చేతులు
అక్కడ శుభ్రం చేసే వాళ్ళు కూడా ఇది యూజ్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు అట్లాగే సార్.
రైట్. ఇది వెరీ వెరీ అఫోర్డబుల్ కాస్ట్. అంటే 250 రూపాయల నుంచి, అంటే ఇందులో గట్టి మెటీరియల్ ఇంకా ఎక్స్టెన్షన్ వాడితే మోస్ట్లీ ఇంకా 500 రూపీస్ వరకు వెళ్తుంది అంతే, అంతకు మించి వెళ్ళదు.
అంతే సార్, మోస్ట్లీ సార్. మేము జనరల్గా ఇప్పుడు మనకి డెమో కోసం ఏం చేసామంటే ప్లాస్టిక్ ఇట్లా చేసామండి. బ్యాక్ జింక్ పైప్ ఇట్లా చేయాలి. జింక్ పైప్ అయితే కనుక మనకి చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఈ వైబ్రేషన్ పరంగా కానివ్వండి, లేకపోతే వెయిట్ పరంగా కూడా ప్లాస్టిక్ అయినప్పటికల్లా ఎయిర్ ఇచ్చినప్పుడు కొంచెం పక్క బెండ్ అవడానికి అవకాశం ఉంటుంది. కానీ మనకి జింక్ పైప్ అయితే కనుక చాలా స్ట్రాంగ్ ఉంటుంది sir.
And most important thing ఇందులో ఈ సోలార్ ప్యానల్ ఏదైతే డే టైంలో అది సోలార్ యూజ్ అవుతుంది, నైట్ టైంలో బ్యాటరీస్ యూజ్ అవుతుంది.
Yes sir, batteries ఉంటాయి. సో మల్టీపర్పస్ యూటిలైజ్ చేస్తాం, multipurpose utilise అవుతుంది
అంటే రెండు multipurpose. Yes, right, really very nice sir. And most important thing sir, నాకు మిమ్మల్ని ఒక విషయం అడగాలనిపిస్తుంది. ఎక్కువగా మీరు విద్యార్థులతోనే చేయిస్తూ ఉంటారు, విద్యార్థులు రైతులు వీళ్ళ చుట్టూనే తిరుగుతున్నాయి మీ Experiments.
సార్. సార్
సో ఇప్పటి వరకు మీరు ఎంతమంది విద్యార్థులకి Experiments టీచ్ చేశారు?
ఓవరాల్గా 1,95,000 students sir.
1,95,000.
1,95,000 since 2011, sorry 2011 sir.
It's almost a record sir, since 2000.
11 sir.
It's almost a record sir. దానికి సంబంధించి ఏమైనా బహుమతులు లాంటివి ఉన్నాయి సార్?
అంటే దాన్ని బేస్ చేసుకుంటూ నాకు 80,000 స్టూడెంట్స్ని ట్రైన్ చేసినప్పుడు మనకి శిక్షణా స్మృతి ఉచ్చారణ్యాస్ అని చెప్పేసి ఢిల్లీ ఆర్గనైజేషన్ సార్. ఇది యాక్చువల్గా మనకి ఆర్ఎస్ఎస్ వాళ్ళతో రిలేటెడ్ అయినటువంటి ఆర్గనైజేషన్. వాళ్ళు స్వచ్ఛందంగానే విద్యా సంస్థలు నడుపుతుంటారు. వాళ్ళ దగ్గర టీచర్స్ 5 లక్షల మంది ఉంటారు.
Okay
Only for teachers 5 lakhs overall India.
okay.
So అట్లాంటి సంస్థ నన్ను గుర్తించి నాకు విజ్ఞాన మిత్ర అనే ఒక బిరుదునిచ్చింది సార్.
సో అప్పుడు వచ్చింది మీకు విజ్ఞాన మిత్ర.
అవును సార్, విజ్ఞాన మిత్ర 2019 అతుల్ కొఠారి గారు ఇచ్చారు సార్.
Okay, right.
ఢిల్లీలో నాకు కార్యక్రమం జరిగింది.
Yeah, thank you sir, thank you, thank you, thank you very much.
Thank you, sir.
Suguna science academy ద్వారా మనం చాలా Experiments నేర్చుకున్నాం డాక్టర్ చివుకుల సాంబశివరావు గారి ఆధ్వర్యంలో. డాక్టర్ చివుకుల సాంబశివరావు గారు వాళ్ళ విద్యార్థులు ఈరోజు మనకి మరో ఎక్స్పెరిమెంట్ ద్వారా వచ్చారు. ఈ ఎక్స్పెరిమెంట్ ఏంటి వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. ఎక్స్పెరిమెంట్ తెలుసుకోబోయే ముందుగా మీ పేరు, మీ ఊరు అండ్ మీరు చదివే పాఠశాల డీటెయిల్స్ చెప్తారు. Yeah
Good morning to everyone. My name is Sai Sitaram from 8th class A section. I am from Katuri Public School, Lalpuram, Guntur.
Good morning to one and all. My name is L. Abhishek. I am studying 8th standard in Katuri Public School, Lalpuram, Guntur.
yeah, very good. Guntur నుంచి మనకి విద్యార్థులు వచ్చినారు. రైట్, ఈ ఎక్స్పెరిమెంట్ పేరేంటి, దీన్ని ఎలా వాడతారు, ఎక్కడ యూజ్ చేస్తారు? Lakshman Rekha. Okay.
It is used in the fields. It is helpful for the farmers. The farmers are very useful for us. They are providing food for us. They are working day and night in the field.
But there is no protection for their crop. The wild animals come to eat their crops. To prevent this, we made this activity.
Okay.
It contains wooden plate, wooden pieces, zinc wire, battery, horn, light, and the artificial grass and the circuit. When animals come and touch these wires, the buzzer and the light rings.
Oh okay.
When the buzzer and the light rings, the animals scared and get feared and run away without any human involvement.
So ఇక్కడ మనకి మొత్తానికి ఏంటంటే ఈ లక్ష్మణ్ రేఖ మొత్తంగా ఇది ఎలక్ట్రికల్ గా కాదు సార్, ఎలక్ట్రికల్ గా మొత్తం జస్ట్ ఏదైతే యానిమల్స్ ఇలా టచ్ చేస్తాయో, టచ్ చేసినప్పుడు కింద టచ్ చేసినప్పుడు ఇలా బజర్ వెలుగుతుంది, లైట్ కూడా వెలుగుతుంది.
ఎలక్ట్రిక్ సార్, కంప్లీట్ డీసీ
ఈ సౌండ్ కి ఆ లైట్ కి అక్కడ ఉన్నటువంటి యానిమల్స్ జంతువులు ఆ పొలంలోకి రాకుండా ఆ పొలం నుంచి దూరంగా వెళ్ళిపోవడం పరిస్థితి. ఒక ఎకరానికి ఈ ఫెన్సింగ్ వేసి ఈ సెటప్ అంతా అరేంజ్ చేయాలంటే ఎంత ఖర్చు అవుతుంది?
సార్. ఇది మ్యాండేటరీగా చేసుకోవాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే వాళ్ళు క్రాప్ సీజన్ బట్టి క్రాప్ మార్చుకుని ఉంటారు కాబట్టి పర్మనెంట్ సెట్టింగ్తో అవసరం లేదు. సో టెంపరీగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి జనరల్గా ఏంటంటే తీగ పంటలు ఉంటాయి కదా సార్, దొండకాయ, బెండకాయ, దొండకాయ, సో పొట్లకాయ, ఇటువంటి తీగ మొక్కలకి ఏం చేస్తారంటే బొంగులతోటి పంది వేస్తారండి.
అవును అవును
బొంగులతో పంది వేసేవాళ్ళు గతకాలంలో.
అవును.
ఇప్పుడు ఏం చేస్తారంటే ఇట్లాంటి జింక్ వైర్ తిట్టి పందిరి కట్టేస్తున్నారు. అయిపోయినా జింక్ వైర్ మొత్తం హోల్డ్ చేసేసి మళ్ళీ చాపలాగా పక్కన పెట్టేసుకుంటున్నారు. సో అట్లాగే మనం కూడా ఈ ఫెన్సింగ్ అంతా అనేది మనం ఇంత ఐరన్ పిల్లలు చేసి చేయాల్సిన అవసరం లేదు సార్. మనం కర్రలు పోయి పాత చేసుకుని దాన్ని చేసుకోవచ్చు. మనకి మేజర్గా జస్ట్ ఓన్లీ ఒక 2 వైర్స్ మాత్రం need sir. 2 wires,
Only 2 lines,
2 lines, 2 wires అండి.
2 wires.
దానికి లీడ్ లేదు సార్, దీనిపైన లీడే ఉండదండి, పైన లీడ్ లేకుండా ఉంటుంది, ఓపెన్గా ఉంటుంది.
Okay
So zinc preferable sir, copper కంటే జింక్ preferable, ఎందుకంటే మనకి కాస్ట్ కూడా చాలా తక్కువ వస్తుంది జింక్ అయితే.
okay. Zinc
సో మనకి ఒక ఎకరానికి వచ్చేసి 18 నుంచి 200 మీటర్ల వైర్ అవసరం పడుతుంది సార్. 18 రెండు లైన్లు కలిపి 18 నుంచి 2000 మీటర్లు పడుతుంది సార్.
రెండు లైన్లు. ఓకే.
మనకి 2 రూపాయలు చొప్పున పడుతుంది సార్. యాక్చువల్గా ఒక మీటర్ 2 రూపాయలు. సో మనకి 2 into 2000 అంటే 4000 హార్డ్లీ, 4 హార్డ్లీ.
4000. Yeah
తర్వాత మనకి చిన్న సర్క్యూట్ తయారు చేసుకోవడానికి కాస్ట్ వచ్చేసి 1000 వస్తుంది సార్. 1000 రూపీస్ మ్యాక్సిమం. మేమైతే 750 రూపీస్లో కూడా మా పిల్లలు అయితే 150 200 రూపీస్లో తయారు చేస్తారు.
yeah
కొంచెం ప్రొఫెషనల్ చేయాలంటే మాత్రం it will takes 750 to 800 rupees.
yeah okay.
So overall 5000 ఒక ఏకర్కి సరిపోతుంది సార్.
ఒక ఎకరానికి 5,000 రూపాయల ఖర్చుతో ఈ ఫెన్సింగ్ ని మనం పెట్టుకోవచ్చు సార్.
5000 కంప్లీట్ ఫెన్సింగ్
దీనికి సంబంధించి సర్క్యూట్ చాలా తక్కువ కాస్ట్ లో మీ పిల్లలు తయారు చేస్తారని చెప్పారు, 150 రూపీస్ లో.
సార్. అవునండి,
అంటే దాన్ని 150 రూపీస్ కాస్ట్ అవుతుంది. దాన్ని తయారు చేయడానికి ఎంతసేపు పడుతుంది?
Maximum 10 minutes sir, 10 minutes
10 minutes లోనా? so మీ పిల్లలు ఇప్పుడు చేస్తారా సార్ లైవ్?
చేస్తారు సార్. మా పిల్లలు ఇద్దరు కూడా యంగ్ భవిష్యత్తు చేస్తున్నారు
యా, మాకు ఓకే, చూపించండి. అందులో కాంపోనెంట్స్ ఏం వాడుతున్నారు, ఎలా చేస్తున్నారు అని మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపించండి.
సార్. మనకి కాంపౌండ్స్ వచ్చేప్పటికల్లా ఇవి BC 445 transistors sir. Transistors రెండు యూటిలైజ్ చేస్తాము. అట్లాగే రెండు రెసిస్టర్స్ ఉపయోగిస్తాం సార్. రెసిస్టర్స్ రెండు, ఒక బజర్ అండి, అట్లాగే ఒక LED bulb, connecting wires, just మనకి టచ్ చేయడం కోసం
Okay, wire poles.
poles sir.
Okay,
So ఇది బ్రెడ్ బోర్డ్ అంటారు సార్. ఇది బ్రెడ్ బోర్డ్ అంటే మన ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఈ ప్రాజెక్ట్ చేయడానికి మళ్ళీ డిస్మాంటల్ చేయొచ్చు సార్, తీసేసి మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు.
yes yes,
అదే మనకి షార్ట్ చేస్తే కనుక పీసీబీ బోర్డు అంటారు, ఇదేమో బీసీ మన బ్రెడ్ బోర్డ్ అంటారు. సో దీని మీద ఇప్పుడు పిల్లలు చేసి మీకు చూపిస్తారు సార్.
yeah, okay. 2 transistors పెట్టారు, తర్వాత బ్రెడ్ బోర్డ్ మీద ఈ వైర్ పెట్టారు. Okay, yeah. మీరు ఇది ఎంత టైంలో నేర్చుకున్నారు?
5, nearly 5 minutes.
5 minutes నేర్చుకున్నారా? Really great. Yeah,
Light కూడా పెట్టేసామా, బజర్ కూడా పెడతావా? పెట్టేసి
నిజంగా చివుకుల సాంబశివరావు గారు, మీలాంటి టీచర్ మాకు స్కూల్ టైంలో లేరు. మాకు అదంతా బుకిష్ నాలెడ్జ్ అయిపోయింది, ప్రాక్టికల్ నాలెడ్జ్, కాంపోనెంట్స్. ఈ బ్రెడ్ బోర్డులు మేము ఇంజనీరింగ్ కాలేజీలో చూసారు చాలా మంది మా జనరేషన్ వాళ్ళు. బట్ స్కూల్ టైంలోనే వీళ్ళు బ్రెడ్ బోర్డులు, ఆ కాంపోనెంట్స్ ప్రాక్టికల్ గా చూస్తున్నారు. It's really great thing.
జనరల్గా ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ అయిపోయిన తర్వాత ఇంట్రడక్షన్ ఇస్తారు సార్ పిల్లలు మా ఇంజనీరింగ్ కాలేజీలో.
Yes sir, yes sir,
అట్లనే మేము స్కూల్లో వచ్చిన 6th class నుంచి స్టాండర్డ్స్ నుంచి అప్ టు 10th class దాకా ప్రతి పిల్లవాడికి కూడా మేము electronics వింగ్తో మేము చేస్తున్నాం sir.
yeah, really great sir. Complete అయిపోయిందా? ఓకే, ఆల్మోస్ట్ ఒక 10 ఎలిమెంట్స్ అక్కడ వాడారు. సో దాన్ని అలా ఫిక్స్ చేశారు. టచ్ చేస్తే ఆ బజర్ అండ్ లైట్ రెండు వెలుగుతున్నాయి. Yeah, really very good sir.
Sir
Sir, so ఇలా టచ్ చేస్తే లైట్ వెలుగుతుంది. ఇందులో ఎటువంటి ఎలక్ట్రిసిటీ రాదు sir?
ఇలా రాదు సార్, మీరు చెక్ చేసుకోవచ్చు.
Yeah yeah, really great.
ఇది కాదు సార్, ఇది జనరల్గా మనం పీసీబీ బోర్డు సార్. ఇది సార్ ఇది మన బ్రెడ్ బోర్డు, ఇది పీసీబీ బోర్డు అండి.
PCB board.
PCB board మీద మనం సాల్వింగ్ చేసేసింది కంప్లీట్గా.
Yeah, okay.
So అదే సిస్టమ్ మనం ఇప్పుడు చేసింది సార్. ఇక్కడ కూడా మీరు టచ్ చేసి చూడొచ్చు.
ఇవి
చేసింది.
<laughs> రైట్. సో ఇవి టచ్ చేసినప్పుడు మనకి బజర్ లైట్
సో ఈ రెండు టెర్మినల్స్ ఈ రెండు వైర్స్కి పెడతాం సార్, అంతే.
పెడతారు. Okay, yeah, right sir. Thank you, thank you very much.